కాపాడింది ఎవరు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ప్రధానమంత్రిగా వాజ్పేయి గారు ఉన్నారు అధ్యక్ష ఆ రోజు సుమారుగా పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే ఆనాడు డబ్బులు కేటాయించి విశాఖకు ఉక్కు ప్రైవేటీకరణ జరగకుండా మేము కాపాడుకునే అధ్యక్ష ట్రాక్ రికార్డ్ మాకు ఉంది అధ్యక్ష కాపాడాల్సిన బాధ్యత ఉందని మాకు బాగా తెలుసు ఇరవై ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేందరం చర్చించాం నేనే స్వయంగా విశాఖపట్నంలో ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టుకున్నాం ఎంపీలతో ఎంపీ గారితో కూర్చున్నాం బీజేపీ నాయకులతో మేము మాట్లాడాం ఏం చేస్తే బాగుంటుంది ఎలా చేస్తే బాగుంటుంది ఎందుకంటే దేశవ్యాప్తంగా ఒక నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి ఎగ్జంప్షన్ వస్తుందా అని చర్చించాం అధ్యక్ష కానీ డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది కనుకనే ఆంధ్ర రాష్ట్రానికి ఎగ్జంప్షన్ వచ్చింది అధ్యక్ష రోజు కేంద్ర ప్రభుత్వం ముందలకొచ్చి మీరు చూస్తే దాదాపు పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చి విశాఖ ఉక్కు ప్రైవేటీకర్ర జరగకుండా కాపాడుతుంది తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ ప్రభుత్వ అధ్యక్ష అధ్యక్ష ఈ యొక్క ప్రోగ్రాం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు కలిసారు అధ్యక్ష నిర్మలా సీతారామన్ మేడం గారిని రాత్రి ట్వెల్వ్ థర్టీ ఎయిట్ మా దగ్గర ఫోటో ఉంది కావాలంటే మీ అందరు కూడా పంపిస్తాం రాత్రి ట్వెల్వ్ థర్టీ ఎయిట్ కూర్చున్నాడు మీటింగ్ సార్ ఆ చేశారు ప్యాకేజ్ ప్రీకరణ జరగకూడదు ఇది మా ఆంధ్రుల హక్కు మాకు ఎమోషన్ అయి ఉంది కాపాడాలని రిక్వెస్ట్ చేస్తే ఆ రోజు కుమార్స్వామి గారు సీతారామన్ మేడం గారు ప్రధానమంత్రి గారు ముగ్గురు కలిసి ఏకంగా విశాఖ హక్కుకి పెద్ద ఎత్తున నిధులు కేటాయించారు ఆదుకున్నారు అధ్యక్ష ఇది మా ప్రభుత్వం చిత్రం డబుల్ ఇంజిన్ సర్కార్ వల్ల ఇది సాధ్యమైంది ఇది ట్రాక్ రికార్డ్ ప్రధాన ప్రధానమంత్రి చెప్పాలి లేదా ఆర్థిక మంత్రి చెప్పాలి లోకేష్ చెప్తా అవుతుందా నాకు అర్థం కాలేదు లోకేష్ ఎవరితో మీటింగ్ పెట్టాడు విశాఖపట్నం ఎమ్మెల్యేలతో ఎంపీతో కూర్చున్నాడు బీజేపీ నాయకులతో కూర్చున్నాడు వాళ్ళ ఉందా కేంద్ర క్యాబినెట్ రెజల్యూషన్ మరి కేంద్ర క్యాబినెట్ రెజల్యూషన్ మారిందా మరి ఎక్కడ ఆపారు చెప్పండి లోకేష్ గారికి మీ సూటి ప్రశ్న ఏంటంటే ఒకటి కేంద్ర కేబినెట్ రెజల్యూషన్ ఆగిద్దా రద్దయిందా కేంద్ర కేబినెట్ రెజల్యూషన్ మెడపైన కత్తిలాగా వేలాడుతుంటే ప్రైవేటీకరణ మీరు ఆపారు అంటే ఎలా రెండు విశాఖపట్నానికి నరేంద్ర మోడీ ఇటీవల రెండు మూడు సార్లు వచ్చారు నరేంద్ర మోడీ నోట మేము విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపామని అన్నాడా మోడీజీ సంగతి తెలుసు కదా మనకు ఆయన ఒకటి అనౌన్స్ ముందే చేస్తాడు ఎందుకంటే ఈజ్ ఎ వెరీ అస్ట్యూట్ పొలిటీషియన్ తెలివైన రాజకీయ నాయకుడు పోనీ నరేంద్ర మోడీ సమక్షంలో మీరు అడిగారా కొన్ని అది చెప్పండి నరేంద్ర మోడీ ఎక్కడ ప్రకటించాడు మరి ఏడ ప్రకటించారు ఒక్క బయట ఇప్పియండి లోకేష్ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రధాన మంత్రి ఆర్థిక మంత్రో విశాఖ ప్రైవేట్ స్టీల్ ప్రైవేట్ కన్నా ఆపుతున్నట్లు ఇచ్చిన ఒక్క బయట చెప్పచ్చు చూపించారు ఒకటే ఒక సింగిల్ బయట ఇస్తే నేను ఐ విల్ డెఫినెట్లీ అక్సెప్ట్ ఎక్కడ లేదు కదా ఇది రెండు మూడోది గ్రౌండ్ మీద ఏం జరుగుతుంది ఒక్కసారి లోకేష్ వెళ్ళి మీ పార్టీ ఎమ్మెల్యేలతో మీ కూటమి ఎమ్మెల్యేలతో కాదు విశాఖ కార్మికులతో కూర్చోండి కూర్చొని మాట చెప్పమండి విశాఖ గేట్ గేటు దగ్గర లోకేష్ మాట చెప్పమండి ఒక్కరంటే ఒక్క కార్మికుడు ఇంక్లూడింగ్ తెలుగు నాడు ట్రేడ్ యూనియన్ సంఘం తెలుగుదేశం కార్మిక సంఘంలో ఉన్న సభ్యులను అడవాండి ఒప్పుకుంటారో చెప్పండి నేను వేరే వాళ్ళు అడుగుతున్నాను తెలుగుదేశం కార్మిక సంఘం సభ్యులు అంగీకరించిన లోకేష్ మాటను ఐ ఐదు స్టీల్ స్టీల్లో పనిచేస్తున్న తెలుగుదేశం మద్దతుదారులు నిన్న నిన్నగా మొన్న నలభై యాభై విభాగాల్ని విడివిడిగా ముక్కలు ముక్కలు చేసి మన టెండర్లు పిలిచారే అది ప్రైవేట్ కన్నా కావద్దని ఏమంటారు హోల్సేల్ ప్రైవేట్ కన్నా కాకుండా రిటైల్ ప్రైవేటీ కన్నా అంటే మొత్తం ఇప్పుడు ఈ స్టూడియో అమ్మకుండా ఈ టేబుల్ అమ్మడం ఇంకో ఈ చైర్ అమ్మడము ఆ కేబుల్స్ అమ్మడము ఆ కెమెరాలు అమ్మడము ఇవంత ఇవన్నీ కలుపుతా స్టూడియో అమ్మడమే అవుతుంది కదా విశాఖను లో ఉన్న విభాగాలు ముక్క ముక్కలు చేసి అమ్మారు లోకేష్ తెలియదా ఇది ఇది నిజం కాదా చెప్పమని టెండర్ టెండర్లు ఆపమనండి ప్రైవేట్ గా నాకున్నారు మూడో ప్రశ్న టెండర్లు ఆపించండి లోకేష్ విశాఖలో విడివిడి భాగాలను అమ్మడానికి యొక్క టెండర్స్ ఆపించారా మూడోది నాలుగోది అసలు పదకొండు వేల కోట్లు ఇచ్చితే ప్రైవేట్గా నాపుతా ఎవరు చెప్పారు లోకేష్ కుమార్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు నేను ఒక టీవీ స్టూడియో కూర్చున్నాను ఐ గ్రేట్ రికార్డ్ ఫర్ లోకేష్ నేను ఇప్పుడు కాదు టూ థౌజండ్ సెవెంటీన్లో లో ఒకసారి మాట్లాడినప్పుడే టీవీలో చెప్పాను లోకేష్ పైన వైసీపీ వాళ్ళు అన్యాయంగా ఏమీ తెలియదు అన్నట్లు రాన్ ప్రచారం చేస్తున్నారు నేను హాఫ్ అన్ అవర్ మాట్లాడినా ఈ వెరీ నాలెడ్జబుల్ మ్యాన్ స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ఎంబీఏ చేశాడు అమలు నాలెడ్జ్ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వరల్డ్ ప్రీమియర్ యూనివర్సిటీ అయ్యా మీరు నేను కూర్చున్నాను మనం దయచేసి విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ జరుగుతోంది అని నేను ఆధారాలతో సహా చూపెడతాను మీరు సిద్ధమాని అడుగుతున్నాను నా స్థాయి కాదు అని అనలేదు ఎందుకంటే నేను చంద్రబాబు నాయుడు ప్రిసైడ్ చేసిన తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ లో నేను మాట్లా ఉపన్యాసం ఇచ్చాను అందువల్ల నీ స్థాయికి కింద తెలుగు తమ్ముడు కామెంట్లు పెడతారు అంత సీన్ లోకేష్ స్థాయి కా లోకేష్ స్థాయి నీ స్థాయి ఏంది అని అంటారు ఎస్ అందుకొరకు చెప్తున్నా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ లో డెబ్బై మంది టిడిపి ఎమ్మెల్యేలకు చంద్రబాబు నాయుడు అధ్యక్షత వహించిన మీటింగ్ లో నేను రెండు గంటలకు అలా చెప్పినా సో ఎన్టీఆర్ ట్రస్ట్ భువనేశ్వరి నాయకత్వంలోని ఎన్టీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన వరద సాయము సంస్థలకు అవార్డు ఇచ్చే జ్యూరీలో నేనున్నా ఐ వాస్ నామినేటెడ్స్ ఎ జ్యూరీ మెంబర్ బై నారా భువనేశ్వరి చెప్పాల్సి వస్తుంది ఎందుకు అంటే నీకు అంత సీన్ ఉందా అని అంటారు కనుక తీరి పెట్రోల్స్ అయ్యా నారా భువనేశ్వరి నేను ఒకే వేదిక పైనుండి ఆ స్వచ్ఛంద సంస్థలకు అవార్డులు ఇచ్చారు రమా విఎస్ రమాదేవి అని రాజ్యసభ సెక్రటరీ జనరల్ గా పనిచేశారు ఒక హైకోర్టు జస్టిస్ మేమందరము సభ్యులుగా ఉన్న జూరీ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ఎన్టీఆర్ ట్రస్ట్ కార్యాలయంలో కూర్చొని డిసైడ్ చేశాను ఎవరికి వరద సాయము ఏ ఎన్జిఓ వాడాలి ఈ రెండు సరిపోతుంది కదా చంద్రబాబు నాయుడు నేను మాట్లాడిన మీటింగ్ అధ్యక్షత వహించాడు నారా భువనేశ్వరి నామినేట్ చేస్తే భువనేశ్వర్ గారు నేను ఆ జూరీలో ఉన్నా ఐ థింక్ దీ టూ ఆర్ ఎసెన్షియల్ కదా ఈ రెండు అయితే సరిపోతుంది కదా లోకేష్ తో చర్చ కూర్చోటానికి అర్హత నిర్ణయిస్తుంది కదా లోకేష్ ఎమ్మెల్సీ కాకముందు నేను నడుసాలు ఎమ్మెల్సీ టూ థౌజండ్ సెవెన్ టూ థౌసండ్ నైన్ ప్రజాప్రతినిధిగా అది కూడా ఐఎమ్ నాట్ నామినేటెడ్ బై పొలిటికల్ పార్టీ ఎమ్మెల్యేల ఓట్లతో గెలవలే ప్రజల ఓట్లతో గెలిచాను ప్రజల ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే లోకేష్ ప్రజల ఓట్లతోనే గెలిచిన ఎమ్మెల్సీ నాగేశ్వర్ సో మీకు అప్పుడు డిఫరెన్స్ ఏమి లేదు ప్రజాప్రతినిధిగా ఆయన మంత్రి నేను కాదు అంతే తేడా అందువల్ల ఐ థింక్ ఇది కూడా లోకేష్ అలా అంటాడని నేను అనుకోను లోకేష్ నాకు మంచి సంబంధాలే ఉన్నాయి ఈ రెస్పెక్ట్స్ మీ వాట్సాప్ లో కూడా కాంటాక్ట్ లో ఉంటారు ఐఎమ్ షూర్ ఈ రెస్పెక్ట్స్ మీ అందులో అనుమానమే లేదు సో ఈ రెస్పెక్ట్స్ మీ సో అందువల్ల కింద టీడీపీ ట్రోల్స్ కొరకు ఈ వివరణ తప్ప లోకేష్ కోసం కాదు అందువల్ల లోకేష్ గారికి రిక్వెస్ట్ ఏంటంటే అయ్యా మనం టీవీలో కూర్చున్నాం అది కూడా మీరు ఎంపిక చేసిన ఛానల్లో మీరు ఎంపిక చేసిన యాంకర్ తో నాకే అభ్యంతరం లేదు ఒక ఒక డీసెంట్ డిగ్నిఫైడ్ డిబేట్ బహుశా లోకేష్ గారు కూడా సమాచారం ఉండకపోవచ్చు అండ్ నేను ఎందుకంటే లోకేష్ గారు ఎన్నిసార్లు వెళ్ళారో విశాఖ స్టీల్ నాకు తెలియదు కానీ నేను అరెడన సార్లు వెళ్ళాను విశాఖ ఉక్కు పరిరక్షణ ఉద్యమంలో నేను ప్రత్యక్ష పాత్ర పోషించాను హైదరాబాద్ లో కూర్చొని మాట్లాడతలేను నేను విశాఖ స్టీల్ కార్మిక సంఘ సంఘ మీటింగ్లలో కనీసం ఒక డజన్ సార్లు మాట్లాడారు విశాఖ స్టీల్ లోపల ఆ ప్రా సిటీ విశాఖ విశాఖ స్టీల్ కార్మికుల ఇళ్లలో రోజుల తొరబడి ఉన్నాను అందుకని చెప్తున్నాను మీరు ఎవరైనా అడగండి విశాఖ ఉక్కు పరిరక్షణ సమితిలో ఉన్న అన్ని రంగుల జెండాల కలిగిన ట్రేడ్ యూనియన్లు అడగని చెప్తారు నాకు విశాఖ ఉక్కు పరిరక్షణ ఉద్యమానికి ఉన్న అనుబంధమే హోదా కూడా నాకు ఉంది కదా మంత్రి గారితో చర్చ కలిగింది మీకు ఇంకా కాదంటే నేను ఇంకోటి ఇంకోటి కూడా చెప్తాను మీరు కనుక చర్చకు నన్ను అనార్హుడు అంటే విశాఖ ఉక్కు పరిరక్షణ సమితి ద్వారా విశాఖ స్టీల్ ట్రేడ్ యూనియన్ల ద్వారా మా ప్రతినిధిగా నాగేశ్వర్ వస్తాడని కూడా చెప్పిస్తాను నైన్టీ పర్సెంట్ చెప్పిస్తాను టెన్ పర్సెంట్ ఒప్పుకుంటారు లేదో ప్రభుత్వ వస్తుంది కానీ అది కూడా చెప్పగలుగుతాను విశాఖ ఉక్కు పరిరక్షణ సమితి ద్వారా అందులో ఉన్న ట్రేడ్ యూనియన్ల ద్వారా మా అందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా మంత్రి లోకేష్ గారితో చర్చకు ప్రొఫెసర్ నాగేశ్వర్ వస్తారు అని ఒప్పిస్తారు నా అరవతుంది చెప్పేసా కదా దయచేసి మాట్లాడదాం అసలు విశాఖ కుక్కు పదకొండు వేల కోట్లతో ప్రైవేట్ ఇక్కడ నాగుతుందా అసలు దీని ప్రాబ్లం ఎక్కడా ప్రాబ్లం ఎక్కడో నేను చాలాసార్లు చెప్పాను ప్రాబ్లం ఎక్కడా ఐదు వందల రూపాయలకు సొంత గనులు ఉండడం వల్ల ఓ టాటాకు ఓ ఓ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ కు రా మెటీరియల్ దొరుకుతుంది విశాఖ స్టీల్ కు సొంత గనులు లేవు ఇది నేను చెప్పింది కాదు పవన్ కళ్యాణ్ చెప్పింది మీరు అడగండి పవన్ కళ్యాణ్ ఉంటాయి అయ్యా విశాఖ స్టీల్ కు సొంత గనులు ఇవ్వాలి ఇవ్వాలి అని అడిగింది పవన్ కళ్యాణ్ సో పవన్ ఇనుప సంత గణిజ లేకపోవడం వల్ల ఇలా ఐదు నుంచి పది రేట్లు ఎక్కువ రా మెటీరియల్ కు విశాఖ ఖర్చు పెడుతోంది మీరు అది ఇప్పియండి ఒక్క సంతకం ఇప్పియండి అయిపోతున్న సమస్య పరిష్కారం అవుతుంది అసలు ప్రైవేట్ కానీ అవసరమే లేదు ఏది అవసరం లేదు హాయిగా నడుస్తుంది ఇలా మీరు పదకొండు వేల కోట్లతో ముస్తాబు చేసి దాన్ని ప్రైవేట్ గారు అమ్మడానికి రెడీ అవుతున్నారన్నది ఆరోపణ ఆరోపణలు కదా ఎందుకంటే ఇలా పదకొండు వేల కోట్లు ఇచ్చి ఆ ముస్తాబు చేశారు దాన్ని నలభై యాభై విభాగాలుగా ముక్కలు చేసి అమ్ముతున్నారు మరి ఇది ఏది నిజం అనేది అందువల్ల సంతగణం లేవు ఇవాళ ఆఖరికి లోకేష్ గారు ఈ సంతగణం చాలా పెద్దది ఐరన్ రాగలిపియండి ఐరన్ ఓర్ ను కోల్ రవాణా చేయించుకోవాలి సమయానికి కంటే రైల్వే వ్యాగన్ లేక ఇబ్బంది పడుతుంది విశాఖకు అయ్యా లోకేష్ గారు రైల్వే మంత్రితో మాట్లాడి రైల్వే వ్యాగలు ఇప్పియండి మేము ఏం అడగటం లేదు రైల్వే వ్యాగంలో డబ్బులు కడతారు అయ్యా మీది ప్రభుత్వము అప్పున్నది విశాఖ స్టీల్ ప్లాంట్ కు అప్పు ఉంది ప్రభుత్వం ఈ అప్పును ఈక్విటీగా మార్చుకోండి అంటున్నారు మీకు ఆ అప్పు మీద వడ్డీలు కట్టి స్టీల్ ప్లాంట్ భారం అవుతోంది ఎన్ని ఎంత అప్పు ఉంది ఇరవై వేల కోట్ల అప్పుంది రెండున్నర లక్షల కోట్ల ఆస్తులున్నాయి రెండున్నర లక్షల కోట్ల ఆస్తులున్న కంపెనీలో ఇరవై వేల కోట్ల అప్పును ప్రభుత్వం తీసుకొని వాటాగా చేసుకుంటే ఇట్ మేక్స్ కమర్షియల్ సెన్స్ కదా నాకన్నా చదువుకున్న వ్యక్తి స్టాన్ఫోర్డ్ లో ఎంబీఏ చేశాడు బిజినెస్ మేనేజ్మెంట్ తెలిసిన వ్యక్తి నాకు అంత బిజినెస్ మేనేజ్ తెలియదు అయ్యో ఇది దస్ ఇన్ నాట్ మేక్ కమర్షియల్ సెన్స్ రెండున్నర లక్షల కోట్ల ఆస్తులున్న కంపెనీలో ఇరవై వేల కోట్ల అప్పును వాటాగా కేంద్ర ప్రభుత్వం మార్చుకుంటే పోనీ ఇది మార్చుకోలేదా ఎక్కడ జరగలేదా ఓడాఫోన్ తీయండి ఓడాఫోన్కున్న బ్యాంకు అప్పుల్ని కాస్త ప్రభుత్వము స్వీకరించి వాటాగా మార్చుకుంది అది కూడా నష్టాలు వచ్చే టెలికాం కంపెనీలో నష్టాలు ఏ రకంగా కూడా బయటపడలేని కంపెనీలు ప్రైవేట్ కంపెనీ అప్పుల్ ప్రభుత్వ వాటాగా మార్చుకున్నారు తెలుగు ప్రజల ఆత్మ గౌరవానికి ప్రతీక అయిన విశాఖ ఉక్కున్న అప్పుల్ని అది కూడా రెండున్నర లక్షల కోట్ల ఆస్తులున్న కంపెనీలో ఇరవై వేల కోట్ల అప్పుల్ని ఎందుకు వాటాగా మార్చుకోరు చెప్పండి లోకేష్ గారు వడాఫోన్ గూగుల్ కొడ్డం వస్తుంది గవర్నమెంట్ కన్వర్స్ క్రెడిట్ ఇంటి ఈక్విటీ అని మృగుల వడ్డండి వస్తుంది వడాఫోన్ ఇట్ మ్యాటర్ మీరు అడుగుతున్నది అది అయ్యా ఈ అప్పును వాటాగా మార్చుకోండి దానివల్ల ఈ విశాఖ ఉక్కుకు ఇవాళ అవసరమైన క్యాపిటల్ ఉంటది ఇవాళ పరిస్థితి ఏంటి రెండు రోజులకు అవసరమైన బొగ్గు కూడా నిల్వ చేసుకోలేని పరిస్థితిలో విశాఖ ఉక్కుంది గంగవరం పోర్టులో బొగ్గు బొగ్గు వచ్చి షిప్పులు నిలబడి డబ్బులు కట్టలేక బొగ్గు రిలీజ్ కాకపోతే పోర్టులో బొగ్గు వచ్చినా ఆఫ్లోడ్ చేసుకోనందుకు పెనాల్టీ కట్టాల్సిన పరిస్థితి విశాఖ ఉక్కు కయ్యా ఈ దుస్థితి ఎందుకు రావాలి అని అడుగుతున్నాను అందువల్ల శాసన మండలిలో మీరు మీరు అన్న మాటల పైన లోకేష్ గారికి ఇన్విటేషన్ ఏంటంటే ఐ హెటర్ డిబేట్ ఆర్డర్లీ డిబేట్ సివిలైజ్ డిబేట్ ఎక్కడ ఇందులో రాజకీయ పరమైన స్టేట్మెంట్లు ఏమి ఉండవు నేను ఇంతవరకు రాజకీయ పరమైన స్టేట్మెంట్లు ఒక్కటనిచ్చానా ఎక్కడా లే విషయంలో నేను ఏమీ టీడీపీని తప్పుపడతలేను వైసీపీ ఉన్నా ఇదే జరిగింది జగన్మోహన్ రెడ్డి లేఖలు రాసాడు అసెంబ్లీ తిరుమానం చేసేటప్పుడు కొట్లాడింది ఏమీ లేదు అందువల్ల బొత్స సత్యనయక్కుందని నేను అనర్లేదు అందువల్ల అబ్సల్యూట్లీ నో రైట్ ఫర్ బొత్స కానీ విశాఖ ఒక్క పరిరక్షణ ఉద్యమంలో సైనికుడిగా పాల్గొని అడుగనుగున విశాఖ ఒక్క కార్మికుల ప్రేమాభిమానాలు పొందిన వ్యక్తిగా అడుగుతున్నారు ఒక తెలుగు బిడ్డగా అడుగుతున్నాను లెటర్ డిబేట్ దీనికి ఆన్సర్లు ఉన్నారు పోనీ డిబేట్ కు సిద్ధం లేదు మీరు మంత్రి గారు మీరు బిజీగా ఉంటారు నడుపుకుంటారు ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి అయ్యా ఇంపకలు డబుల్ ఇంజన్ సర్కార్ తెచ్చిందా అప్పును ఈక్విటీగా డబుల్ ఇంజన్ సర్కార్ మార్చిందా రైల్వే వ్యాగన్ డబుల్ ఇంజన్ సర్కార్ ఇప్పించిందా క్యాపిటల్ వర్కింగ్ క్యాపిటల్ డబుల్ ఇంజన్ సర్కార్ కల్పించిందా నలభై యాభై ముక్కలుగా చేసి అమ్మడాన్ని డబుల్ ఇంజన్ సర్కార్ ఆపిందా బొగ్గు లేక విశాఖ స్టీల్ కు ఒకప్పుడు థర్మల్ ఉన్న విశాఖ స్టీల్ ఉన్న థర్మల్ పవర్ ప్లాంట్ తన అవసరమైన విద్యుత్ ఉత్పత్తి చేసి రాష్ట్ర ఎలక్ట్రిసిటీ బోర్డుకు అదనంగా విద్యుత్ అమ్మే పరిస్థితి నుంచి రాష్ట్ర ఎలక్ట్రిసిటీ బోర్డుకు రాష్ట్ర డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు అప్పుల పాలైన విద్యుత్ ఛార్జీలు కట్టాల్సిన దుస్థితులు ఎందుకు ఉందయ్యా దీన్ని దీనికి ఆన్సర్లు చెప్పండి అడుగుతున్నా డబుల్ ఇంజన్ సర్కార్ దీన్ని చేయగలిగిందా వాటి డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చి ఏం అచీవ్ చేసిందో చెప్తా విశాఖ స్టీల్ కు విశాఖ నడిబొడ్డున మిట్టల్ స్టీల్ తీసుకొచ్చారు ఇటీవల పత్రికల్లో ఈ శర్మ లేఖ చూశాను రిటైర్డ్ సెంట్రల్ గవర్నమెంట్ ఎనర్జీ ఆఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశారు ఇటీవల తెలుగుదేశం ఎంపీలంతా ప్రధానమంత్రిని కలిసి మిట్టల్ స్టీల్ గురించి చర్చించారని చదివాను ఈ శర్మ ఇ వెరీ హైలీ రెస్పెక్టబుల్ బ్యూరోక్రాట్ నాట్ సింగిల్ అఫీషియల్ డినైడెడ్ నాట్ ఎ సింగిల్ తెలుగుదేశం పార్టీ ఎంపీ డినైడ్ ఇట్ ఆయన ఆయన లేఖ ఈఎస్ శర్మ లేఖలో ఆరోపించాడు ఆయన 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 ఒక ఆరోపణ ఆయన రాజకీయ నాయకులు కాదు కనుక ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ టు ఎనర్జీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాగా గా పనిచేసి రిటైర్ అయ్యాడు సో ఆయన ఆయన బహిరంగ లేఖ ఇది ఆ లేఖలో ఆయన తెలుగుదేశం ఎంపీలు ఈ మధ్య వెళ్ళి మిట్టల్ స్టీల్ కు రాయితీల గురించి ప్రైమ్ మినిస్టర్ తో ఫైనాన్స్ మినిస్టర్తో చర్చించాలని ఫైనాన్స్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ గుర్తు లేదు మరి కేంద్రంతో చర్చించాలని మరి విశాఖ స్టీల్ పైన ప్రైమ్ మినిస్టర్ను కూటమి తెల ఆంధ్రప్రదేశ్ ఎంపీలు ఏ రోజున కలిశారు ఏ మెమరాండం ఇచ్చారు ప్రైమ్ మినిస్టర్ ఏమైనా అస్యూరెన్స్ ఇచ్చారు పిఎంఓ రిలీజ్ చేసిన ఒక స్టేట్మెంట్ చెప్పండి మీరు అసెంబ్లీలో వచ్చి మండలిలో స్టేట్మెంట్ కాదు పిఎంఓ స్టేట్మెంట్ ఉండాలి కదా ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఇంకో తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ చెందిన కూటమి ఎంపీలు ప్రైమ్ మినిస్టర్ విశాఖ ఉక్కు గురించి ఇంకో పలానా పలానా అడిగారు దానికి ప్రధాన మంత్రి పలానా శాంక్షన్ చేశారు ప్రైవేటీకరణ ఆపుతామని హామీ ఇస్తూ కేబినెట్ తీర్మానాన్ని ఉపసంహరించుకుంటామని చెప్పారని ఒక పిఎం లోకేష్ గారు సల్యూట్ నాకన్నా వయసులో చిన్నవాడే సల్యూట్ మరిన్ని విశాఖ ఉక్కు ఆర్ఏ వార్తల కోసం మన వైజాగ్ స్టీల్ ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్ లో సబ్స్క్రైబ్ అవ్వండి